ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. SV Astrology సూర్య విక్రమ జ్యోతిష నిలయానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా దేవాలయంలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. తెలుసో తెలియకుండానో ఏదో రకమైన పొరపాట్లు చేస్తూ ఉంటారు. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. అసలు మొదటగా దేవాలయానికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి? మనందరం కూడా మొదటగా మన మనస్సులో స్వార్థభావాన్ని వదిలి దేవాలయానికి వెళ్ళాలి. స్వార్థభావం అంటే ఏంటి మరి అంటే, చాలామందికి తెలుసు, దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క వస్తువును కూడా వారు తెచ్చినవే కావచ్చు, ఏదైనా పుష్పాలు ఫలాలే కావచ్చు, అది నాది, ఇది నాది, నావే దేవుని దగ్గర పెట్టాలి, దేవుని పైనే ఉండాలి, నేను ముందు వెళ్ళాలి అనే భావన చాలామందికి ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనము తెచ్చిన వస్తువు దేవాలయంలోకి అది వెళ్ళిందో అప్పుడే భగవంతునికి చేరినట్టే. ఆ పుష్పాలు ఎక్కడ పెట్టినా, ఎవరు తీసుకొని పెట్టినా కూడా మనం తెచ్చిన పుష్పాలు దేవునికి సమర్పించినామని భావన మనకు ఉండాలి. అలా భావన లేకుండా స్వార్థంతో, నాది నేను అనే స్వార్థంతో మీరు ఎన్ని అభిషేకాలు, అర్చనలు, ఆరాధనలు ఎన్ని చేసినా కూడా భగవంతుడు మిమ్మల్ని చూడండి. ఎవరైతే ఎలాంటి స్వార్థం లేకుండా ప్రశాంతంగా కూర్చొని భగవన్నామ స్మరణ చేస్తూ ఎక్కడైనా భగవంతుడు ఉన్నారు, అందరిలో భగవంతుడు ఉన్నాడు అనే భావనతో ఎవరైతే ఉంటారో వారిని ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. అలా స్వార్థం లేకుండా చేసే పూజ ఏదైనా కూడా ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా చాలామంది దేవాలయానికి వెళ్ళినప్పుడు నమస్కారం చేసుకొని కళ్ళు మూసుకొని భగవంతునికి ఎన్నో ఇష్టమైన కోరికలన్నీ కోరుతూ ఉంటారు. కానీ ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుని కనుల నిండా చూడాలండి. కనుల నిండా ఆ భగవంతుడు ఏ విధంగా ఉన్నాడు, అతని రూపం ఏ విధంగా ఉంది అని మనసారా కళ్ళు తెరిచి ఆ భగవంతుని చూసి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేసి స్వార్థం లేని భక్తిని ఉంచుకోండి. భగవంతుని దగ్గర మీరు చేసే పూజా ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఇక్కడ నుండైనా ఆ విధంగా దేవాలయంకి వెళ్ళినప్పుడు నేను నాది అనే స్వార్థం లేకుండా అందరితో సమానంగా ఉండి అందరిలో దైవత్వం ఉందనే భావనతో మీరందరూ కూడా ఉండండి. ఆ భగవంతుని ఆశీస్సులుండి మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరి ఆ భగవంతుని కృప ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.
Hare Hare, Hare Krishna, Hare.